వాదాన్ని ఎట్లా చూస్తాం? ముందుగా మరి మనం సీనియర్ అనలిస్ట్ డాక్టర్ తాటికాయల జయరాంతో మాట్లాడదాం. జయరాం గారు, గుడ్ ఈవినింగ్ సార్.
నమస్కారం, చెప్పండి.
ఎట్లా చూస్తారు సార్ టీఆర్ఎస్ పార్టీలో మరి తెలంగాణ జాగృతి కవిత మరి పోటాపోటీ కార్యక్రమాలు చేస్తుంది, అటు కాంగ్రెస్ను బీజేపీని రెండు పార్టీలను కూడా మరి తీవ్ర విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మరి సూర్యాపేట ఎమ్మెల్యే కావచ్చు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై చేసిన ఆ విమర్శలను ఎట్లా చూస్తాం చెప్పండి.
మీకు ప్యానల్లో ఉన్న మిత్రులకు, 99 న్యూస్ ప్రేక్షకులకు మరొకసారి నమస్కారాలు. యాక్చువల్గా ఈ పర్టికులర్ ఇష్యూ కవిత వర్సెస్ కొంతమంది నాయకులు, లేకపోతే కొంతమంది షాడో నాయకులు, లేకపోతే కవిత భాషలో కవిత మనసులో ఉన్న విషయాలు ఏంటంటే, కొంతమంది తనని వ్యతిరేకించడానికి, లేకపోతే తన ఇబ్బంది పడ్డప్పుడు తన మీద ఎట్లాంటిది పార్టీ ఎలాంటిది సపోర్ట్ ఇవ్వలేదు అన్నప్పుడు వాళ్ళ ఉద్దేశించి ఒక లెటర్ రాసి ఉంటారు. సో బహుశా ఆ బాధతోనో సంతోషంతోనో తండ్రితోని కూతురు ఎట్లాగో మాట్లాడుతుంది. దాన్ని మనం ఎవరమో ఏ రాజకీయ నాయకుడు కానీ లేకపోతే వ్యవస్థలో ఉండే ఎవరు కూడా దాన్ని శంకించలేరు. కానీ కవిత ఒక మామూలు పర్సన్ కాదు. ఇక్కడ తను ఒక రాజకీయ నాయకురాలు, మాజీ ఎంపీగా గెలిచారు, పార్లమెంటు లోపల 5 ఏళ్ళు పనిచేశారు, తర్వాత ఎమ్మెల్సీగా ఉన్నారు. జాగృతి ఆర్గనైజేషన్స్తోని అనేక సందర్భాల లోపల చేదోడు వాదోడుగా ఉద్యమానికి తోడుగా ఉన్నారు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే కవితకు మెరిట్స్ చాలా ఉన్నాయి. ఇక ఇవి వేరు వేరు. కానీ ప్రజా విషయాలకు వచ్చినప్పుడు, ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు ఇక్కడ అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు, తండ్రి కూతుర్లు, బావా బామర్దులు, ఈ చుట్టరికాలు ఉండవు. ఓన్లీ ప్రజలతో ఉండే రిలేషన్స్ మాత్రమే రిఫ్లెక్ట్ అవుతుంటాయి. ఆ ప్రజలతోని మనం ఎలా ఉన్నాము అనేది ఒకటి, కుటుంబంలో ఎలా ఉన్నాము అనేది రెండు. కానీ ఇక్కడ కవిత విషయం వచ్చినప్పుడు తను ఆఫ్టర్ కేమ్ బ్యాక్ జైలు నుంచి వచ్చిన తర్వాత తన అనుకున్నంత సానుభూతి పార్టీ నుంచి రాలేదు అనేది తన వాదన. తన మీద వచ్చిన ఎలిగేషన్స్ ఎవరైతే ఇతరులు కొంతమంది పని కట్టుకొని చేస్తున్నప్పుడు పార్టీ దాన్ని అదే ధీటుగా సమాధానం చెప్పలేదు, పార్టీ నాకు సపోర్ట్ చేయలేదు అనేది మరొక సమస్య. సో తన మీద ఒక ఆడబిడ్డ, తన ఎట్లాగో ఆడపిల్లనే డౌటే లేదు. నా కవితకు పార్టీ పరమైన అంశాలు కానీ రాజకీయ అంశాలు కానీ అన్ని రాజకీయ పార్టీలతోనే అప్పుడప్పుడు, ఎప్పుడు కాదు అప్పుడప్పుడు విభేదిస్తుంటాను. అలాగని చెప్పి పర్సనల్గా నాకు ఎవరికి ఎలాంటి శత్రుత్వం లేదు. అలాగని చెప్పేసి పోయి కలుసుకొని రెగ్యులర్గా గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్పే అంత మిత్రత్వం కూడా వెళ్తాం లేదు. సో ఇక్కడ ఒక పొలిటికల్ అనలిస్ట్గా చెప్పాలంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో ఏదైతే సానుభూతిని, ప్రొటెక్షన్ని, ఇంకా చెప్పాలంటే తను తను కాపాడుకోవాలనుకుంటే పార్టీ తను ఓన్ చేసుకోలేనని తను చాలా క్లియర్ ఫీలింగ్. చాలా సందర్భాల లోపల కొంచెం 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 చెప్పుకుంటూ వచ్చేసింది. మొన్న మూర్తి డిస్కషన్ కూడా చూశాను నేను, దాంట్లో మాట్లాడటము. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ డిస్కషన్ లోపల మన జగదీశ్వర్ రెడ్డిని కూడా చూశాను. ఇవన్నీ గమనించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే రాజకీయాలు అనేటివి అధికారం కోసము లేకపోతే రాజకీయం లోపల మనల్ని మనం స్థిరత్వం ఉంచుకోవాలంటే కుటుంబ బంధాలు బంధుత్వాలకు విలువ లేదు అనేది క్లియర్గా అర్థమైంది. ఇక్కడ కావాల్సింది బంధాలు బంధుత్వాలే కాదు, తనను తను కాపాడుకోవడానికి నిలకడగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. సేమ్ టైం మనం ఎంత ఫైర్ బ్రాండ్ అయినా కూడా మన చుట్టూ కూడా అందరూ ఆహా ఓహో అంటూనే మన వెనకాల ఇబ్బంది పరిణామాలు వచ్చినప్పుడు ఎవరు పక్కన కూడా ఉండరు అన్న విషయాన్ని అర్థం కావాలి. అంటే అలాంటి ఛాన్స్ ఇవ్వకూడదు అనేది అర్థం కావాలి. ఎక్స్క్లూజివ్లీ కవిత గురించి మాట్లాడాలంటే నిజంగా కవిత అలా కోరుకోవడంలో తప్పులేదు, ఏ మాత్రం తప్పులేదు. ఎందుకంటే తన తండ్రి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఎక్స్పెక్ట్ చేసిన విధానాన్ని కోరుకుంటుంది. ఎందుకు కోరుకుంటుందంటే కూడా నేను చెప్తాను. కనుమోలి అరెస్ట్ అయ్యి జైలుకు పోయిన తర్వాత, కనుమోలి రాజా అరెస్ట్ అయ్యి 2G కుంభకోణంలో పోయిన తర్వాత అదే విషయాన్ని కరుణానిధి తను కన్నీళ్లు పెట్టేసుకొని మొత్తము చక్రాల బండి మీద ఉండి కూడా బిడ్డలని, తన కొడుకులను, పెద్ద కొడుకును, చిన్న కొడుకును, మిగతా తన కుటుంబ సభ్యులను పెట్టుకొని మిగతా మొత్తం కార్యవర్గాన్ని మొత్తం దింపేసి ఒక సెక్యూరిటీ లాగా ఉంచారు. బహుశా కవిత అది ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది, కనుమోలికి ఇంత సెక్యూరిటీ వచ్చేసింది, ఇంత సేఫ్టీ వచ్చేసింది. ఆమె రిలీజ్ అయిన తర్వాత, నేను అప్పుడు చెన్నైలోనే ఉన్నాను, ఆమె రిలీజ్ అయిన తర్వాత బాజా భజంత్రులను అసలు తనను అట్టహాసంగా ఊరేగించుకున్నారు. ఆ రోడ్లన్నీ బ్లాక్ అయిపోతే అసలు ఎనలేని కీర్తి వచ్చింది. ఆమె జైలు పోవడానికి ముందు కనుమోలి అంటే ఎవరికి తెలియదు. జైలుకి పోయి వచ్చిన తర్వాత కనుమోలి అంటే మొత్తము తమిళనాడు రాష్ట్రం మొత్తం తెలిసేలా ఒక్కసారి ఉరికి పడేలా చేసింది. సో అది అక్యూటల్ అయిపోయింది కేసు. రాజకీయ నాయకులు పెట్టిన కేసులు ఎలాగో ఉండవు, నేను చాలా సందర్భాల్లో చెప్పిన బ్యూరోక్రాట్స్ మీద పెట్టే, రాజకీయ నాయకుల మీద పెట్టేటి ఎలా ఉండవు కాబట్టి అది కూడా అక్యూటల్ అయిపోయింది. యూపీఏ పెట్టేసింది, ఎన్డీఏ గవర్నమెంట్లో అక్యూటల్ అయిపోయింది. సో అంటే ఇది ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. ఈ ఎక్స్పెక్ట్ చేసింది ఒక ఆడపిల్ల సాధారణంగా ఎక్స్పెక్ట్ చేసిన దానికి రీచ్ కాలేదు. ఇక ఆ రీచ్ కావడానికి ఆమె కొన్ని పదాలు ఏవైతే ఉపయోగించిందో అది కూడా అవి అనవలసినవే, తప్పులేదు. ఎందుకంటే తనేం చెప్తుంది, నా తండ్రి విషయానికి వచ్చినప్పుడు మా మధ్యలో కొన్ని దయ్యాలు వచ్చినాయి. ఆ దయ్యాలు ఎవరైనా ఉండొచ్చు, వాస్తవానికి నేను ఉండొచ్చు, కేటీఆర్ ఉండొచ్చు, హరీష్ అన్న ఉండొచ్చు, లేకపోతే జగదీష్ రెడ్డి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ముఖ్యంగా ఎవరి మీద ఫస్ట్ వస్తుందంటే సంతోష్, కేటీఆర్, హరీష్ మీదనే ఫస్ట్ వస్తుంది.
అవును.
జగదీశ్వర్ రెడ్డిని కనీసం ఊహలో కూడా ఎవరు పెట్టుకోరు.
అవును.
జగదీశ్వర్ రెడ్డిని అంత ఊహల్లో కూడా జగదీశ్వర్ రెడ్డిని, గంగుల కమలాకర్ను, జయరామ్ను, ఆ శ్రీనివాసును, లేకపోతే వీళ్ళని పెట్టుకుంటారా?
పెట్టుకోరు.
ఊహలలో కూడా పెట్టుకోరు. కానీ ఈరోజు మరి అంత రియాక్ట్ ఎందుకు అయిండు అనేది ఈరోజు ఈయన చెప్పాలి, జగదీశ్వర్ రెడ్డి చెప్పాలి. జగదీశ్వర్ రెడ్డి దీంట్లోపల ఒక సామెత నేను చెప్తాను. నేను చిన్నప్పుడు చదువుకున్నది 10th class నానిటెల్లో ఉన్న సామెత ఏంటంటే, ఒక మిత్ర భేదము మిత్ర లాభం అనే కథ లోపల ఎవడు చేయాల్సిన పని వాడే చేయాలి, వాడు చేయని పని ఇంకోళ్ళు చేస్తే పగిలిపోతుంది అన్న విషయం. కుక్క చేయాల్సిన పని గాడిద చేస్తే గాడిదను వచ్చి యజమాని వచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారంట చూసినాం, ఆ లెవెల్లో కొడితే దాన్ని నడిమి కూడబెడుతుంది. అప్పుడు కుక్క గాడిద అమ్మ కూర్చొని మాట్లాడుకొని, బిడ్డ నేను చేయాల్సిన పని నీకు ఎందుకురా భయ్, నువ్వు చేయాల్సిన పని నువ్వు మాత్రమే చేయాలి, నువ్వు ఎందుకు అనవసరంగా వరి నువ్వు తనలబడ్డావు అన్న అనుకుంటారు. రేపు జగదీశ్వర్ రెడ్డిది కూడా పాపం మిత్రుడు, నాకు మంచి సన్నిహితుడు, మిత్రుడు, మరి ఆయన ఎందుకు దీనిలో చూసిండో నాకు తెలియదు. ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆయన ఏంటంటే దీని అంతా ఆయన టర్న్ చేయాలనుకున్నాడా, లేకపోతే దారి తిప్పాలనుకున్నాడా, దారి మళ్లించాలనుకున్నాడా అనేది మరి ఫ్రేమ్లో ఎందుకు ఉంటుందో తెలియదు. అది అయినా చెప్పుకోవాల్సిన విషయం. ఇక్కడ కేసీఆర్ గారు మాట్లాడరు. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే బీఆర్ఎస్ మాట్లాడదు కవిత గురించి. ఎందుకు మాట్లాడదు అంటే కేసీఆర్ గారు ఎంతమంది 36 మంది చచ్చిపోతే, ఆర్టీసీ కార్మికులు చచ్చిపోతే నేను ఒక 1000 లైవ్లు చేసి ఉంటాను, బహుశా 1000 లైవ్లు చేశాను ఆ విషయం మీద. ఆ 1000 లైవ్లకు ఇతరులు సమాధానాలు చెప్తున్నారే తప్ప కేసీఆర్ గారు ఏ ఒక్క రోజు నన్ను తిట్టను లేదు, సమాధానం చెప్పను లేదు. అంటే రాష్ట్రం మొత్తం తిరగబడ్డ కార్య అంత అయినా కూడా మళ్ళీ వాళ్ళను ఒకరోజు మీటింగ్ పెట్టిండు, అందరినీ పెట్టేసిండు, వాళ్ళందరినీ పిలిచిండు, వేసిండు. ఏం చేసిండు అంటే మేకలను గొర్రెలను తీసుకొచ్చిండు, కోసిండు, బువ్వ పెట్టిండు, పంపించిండు. మేము లొల్లి చేసినంత ఏమైపోయింది? ఆర్టీసీ కార్మికులు పోయిండ్రు, తిన్నారు, ఎంజాయ్ చేసిండు, వచ్చిండ్రు. మరి చచ్చిపోయిన వాళ్ళ గురించి అంటే ఇలాంటి విషయాల ఇది ఒక్కటే కాదు, ఇంటర్మీడియట్ విద్యార్థులు చనిపోయినప్పుడు కావచ్చు, అనేక సందర్భాన్ని బట్టే మాట్లాడుతారు.